ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
ఓవర్సీస్లో Devara హావా కొనసాగుతూనే ఉంది. ట్రైలర్ కూడా రిలీజ్ కాకముందే నార్త్ అమెరికాలో వన్ మిలియన్ డాలర్ల ప్రీ సేల్స్ అదరగొట్టారని నిన్నటితో వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల మార్కుని క్రాస్ చేసింది. ఇంత తొందరగా ఇండియా మూవీ ఈ ఫీట్ సాధించడం ఇదే మొదటిసారి. దాంతో Devara ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ప్రీమియర్స్కు ముందే రెండు మిలియన్ల క్లబ్లో చేరనుంది. హిట్ టాక్ వస్తే అక్కడ Devara ప్రభంజనం కొనసాగుతోంది. అటు ఆస్ట్రేలియాలోనూ సాలిడ్గా స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు యాభై నాలుగు వేల కే డాలర్లు ప్రీ సేల్స్ జరిగాయి. ఇక ప్రస్తుతం ప్రమోషన్స్తో బిజీగా ఉంది Devara టీం. ఈ సినిమా సెన్సార్ కూడా పూర్తి చేసుకుంది. యూఏ సర్టిఫికేట్తో థియేటర్లోకి రానుంది. రన్ టైం కూడా ఎక్కువగానే ఉందని అంటున్నారు. ఇందులో ntr డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు. యాక్షన్ ఎపిసోడ్లు అదిరిపోనున్నాయని టీం చెబుతోంది. Anirudh బ్యాక్గ్రౌండ్ స్కోర్ని కూడా సినిమా రిజల్ట్ను డిజైన్ చేయనుంది. ట్రైలర్లో విన్న బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతోంది.